Welcome to BT News. Hanamkonda జిల్లా పరకాల పట్టణంలోని బస్టాండ్ కూడలి వద్ద ఎంపీ ఈటెల రాజేందర్ చిత్రపటానికి గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే భూ నిర్వాసిత రైతులు పాలాభిషేకం చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా గ్రీన్ఫీల్డ్ హైవే కోసం భూములు కోల్పోతున్న రైతులు ఎన్నో ధర్నాలు, రాస్తారోకాలు చేసినప్పటికీ ఇప్పటి వరకు తమ సమస్యను ఎవరూ పట్టించుకోలేదని ఎంపీ ఈటెల రాజేందర్ తమ సమస్య గురించి పార్లమెంట్లో ప్రస్తావించి రైతులకు న్యాయం చేయాలని సూచించారని, అందుకు గ్రీన్ఫీల్డ్ రైతులం కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు పేర్కొన్నారు. కోట్ల విలువ చేసే భూములను లాక్కునే ప్రయత్నం చేస్తున్నారని, కోర్టు స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ తమ భూములపైకి వచ్చి సర్వే చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే కోసం తమ భూములు ఇచ్చేదే లేదంటూ తెలిపారు. స్థానిక రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ సమస్యను దృష్టిలో ఉంచుకొని న్యాయం జరిగేలా చూడాలంటూ పేర్కొన్నారు.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. సరైన ధర. సరైన నష్టపరిహారం. గ్రీన్ఫీల్డ్ హైవే రైతులకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, గ్రీన్ఫీల్డ్ హైవే చెల్లించాలి. సరైన నష్టపరిహారం.
శాసనసభ్యులు శ్రీ ఈటల రాజేందర్ సార్ గారికి నమస్కారాలు. మా కోసం, ఒక రైతుల కోసం ఇవాళ పార్లమెంటులో మీరు మాట్లాడినందుకు మీకు ధన్యవాదాలు సార్. ఇదే విధంగా మేము 4 సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్నాం సార్. ఎప్పుడు మా ఆవేదనలు మేము వ్యక్తం చేస్తూనే ఉన్నాము, ప్రభుత్వానికి తెలియజేస్తూనే ఉన్నాము. కాగితాల ద్వారా కానీ, మా మాటల ద్వారా కానీ, మా చేతల ద్వారా కానీ ఇలాంటివి ఎన్నో జరుపుతున్నాం. కానీ ఎవరు కూడా మాకు ఇంత స్పందించలేదు. ఇప్పుడు స్పందించినందుకు ధన్యవాదాలు సార్. మరి మరి అందుకోసం ఏంటిది అని అంటే ఒక రైతు కోసం రైతు మాత్రమే ఆవేదన, రైతు ఆవేదన రైతు బిడ్డకు మాత్రమే తెలుస్తుంది సార్. ఎట్లా అంటే ఇప్పుడు బయటిది పరిగణనలకు తీసుకొని, బయటి వాల్యూ పరిగణనలకు తీసుకొని ఇయ్యమని అంటారు సార్. మేము తెలుసుకున్న ప్రకారం పలాని గుజరాత్లో ఉన్నదంట, ఇట్లా తెలుసుకున్నాం సార్. పలాని గుజరాత్లో కానీ తమిళనాడులో కానీ ఇలాంటి నేషనల్ హైవేలలో బయటిది పరిగణనలోకి తీసుకొని ఇచ్చిర్రు. అవన్నీ ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి. అవన్నీ మేము సబ్మిట్ చేయడానికి రెడీగా ఉన్నాము. రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచకపోవడానికి కారణం మీరే సార్, ప్రభుత్వమే. ఆ ప్రభుత్వం చేయబట్టి మేము చాలా అన్యాయం జరిగిపోతున్నాం. ఇలాంటి కోర్టుకు కూడా వెళ్ళినాం సార్. కోర్టు ఆదేశాలు, కోర్టు మాకు స్టే ఆర్డర్ ఇచ్చింది. ఈ స్టే ఆర్డర్ ప్రకారం మీరు అసలు మా భూముల మీదకి రావద్దు, మమ్మల్ని ఇంట్లో కూడా ఇబ్బంది పెడతారు. ఇగో మా దగ్గర కోర్టు ఈ స్టే ఆర్డర్స్ ఉన్నాయి. ఈ స్టే ఆర్డర్ ఉన్నాక కూడా మీరు కోర్టు ద్వారా వెళ్తారు కదా, కోర్టు ద్వారానే వెళ్ళండి అని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మా భూముల మీదకి వచ్చి రాళ్ళు వాదుతున్నారు, సర్వేలు చేస్తున్నారు. సర్వేకు మేము అడ్డగిస్తే మమ్మల్ని కాదని డ్రోన్ ద్వారా చేపిస్తారు. ఎలాంటి పరిస్థితులలో కూడా మేము భయపడము, భయభ్రాంతులకు గురిగాము. ఈయాటి రోజున మేము రోడ్ ఎక్కడానికి గల కారణం మా భూములు పోతున్నాయి కాబట్టి మేము కొట్లాడే రైట్స్ మాకు ఉన్నవి. మీరు మీ ఉద్యోగాలు పోతే మీరు కొట్లాడే రైట్స్ లేవా అని ఎంఆర్ఓలతోటి కలెక్టర్లతోటి చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. ఇయాటి రోజున మేము ఏదన్నా బయట డీలర్లకు కానీ అలాంటి వ్యవస్థలో ఉన్న వాళ్ళకి అలాంటి వాళ్ళ భూములు పోతే వాళ్ళను ఇరికించడానికి కూడా ట్రై చేస్తారు ఎంఆర్ఓలు. ఇదెక్కడ న్యాయం సార్? ఇదెక్కడి ప్రభుత్వం? ఇదెక్కడి అది? ఇంత ఘోరమా? రైతు అంటే ఇంత చులకన? ఇంత చులకన ఉన్న ప్రభుత్వంలో మేము బ్రతుకుతున్నామా? మేము ఎంచుకున్న గవర్నమెంటే కదా, మేము ఎంచుకున్న గవర్నమెంటే కాబట్టి మాకు న్యాయం చేయాలని గవర్నమెంట్నే కొట్లాడుతున్నాం. దయచేసి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు సార్. మీరు తప్పకుండా ఒక రైతుకు న్యాయం చేయాలి. ఎందుకంటే కాంగ్రెస్ ను గెలిపించిందే ఒక రైతు. ఒక రైతు కోసం రైతు ఏమో మీరు చేస్తారు, తప్పకుండా ఒక రైతు బాధ విన్నపించుకుంటారు అని మేము తెలియజేస్తాను. ఇప్పటికైనా కూడా మేము ఇలాంటి పోరాటాలు ఎన్నో చేయడానికి రెడీ, కానీ భూములు ఇవ్వడానికి మాత్రం రెడీగా లేము సార్. ధన్యవాదాలు సార్.
పరకాల రెవెన్యూ డివిజన్ పరిధిలోని రైతులు, ఉమ్మడి వరంగల్ జిల్లా రైతులు కలిసి గౌరవనీయులు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకనగా మేము greenfield highway, national greenfield highway భూబాధిత రైతులము. గత 5 సంవత్సరాల నుండి మా పోరాటం కొనసాగిస్తున్నాం. ఇదే మా పోరాటాన్ని ఇప్పటి వరకు ఎవరు ప్రస్తావించిన వారు లేరు. చట్టసభలు, ముఖ్యంగా చట్టసభలలో మా రైతుల గ్రీన్ఫీల్డ్ హైవే భూబాధితుల రైతులకు నష్టం జరుగుతుందని గమనించి చెప్పిన వారు ఎవరు లేరు ఇప్పటి వరకు. దయామయులైన శ్రీ ఈటల రాజేందర్ గారు మా బాధలను స్వయంగా తెలుసుకొని ఈ నిన్నటి రోజున పార్లమెంటులో గ్రీన్ఫీల్డ్ హైవే నేషనల్ భూబాధితులకు విపరీతమైన నష్టం జరుగుతుంది, మనం రోడ్లు వేయవచ్చు కానీ రైతుల దగ్గరికి సరైన నష్టపరిహారం ఇస్తేనే మనకు బాగుంటుంది, లేకపోతే రైతులు చాలా తీవ్ర నిరాశలో ఉన్నారు, తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారు. దాన్ని మనం జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇస్తే వారు గ్రామ గ్రామాన ఉన్న బహిరంగ ధరల ప్రకారం సవరించి రైతులకు అందజేస్తారు. ఆ విధంగానైతేనే రోడ్లు వేయబడతాయి, లేని పక్షంలో రోడ్లు వేయలేరు. వారు రైతులు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో భూములు ఇచ్చి ఇవ్వలేరు. ఈ విధంగా గొడవలు అవుతున్నాయి. రైతులకు చాలా అన్యాయం అవుతుంది. నేషనల్ గ్రీన్ ఫీల్డ్ భారతదేశంలో మొత్తం రోడ్లు వేస్తున్నాం, కానీ పూర్తిగా రైతులకు అన్యాయం జరుగుతుంది. రైతులకు సరైన ధరలు చెల్లించాలనే ఉద్దేశంతో గౌరవనీయులైన ఈటల రాజేందర్ గారు పార్లమెంట్ సభ్యులు మా గురించి ఫస్ట్ మొట్టమొదటిసారి గౌరవ పార్లమెంట్లో చట్టసభల్లో మా గురించి అతను చెప్పడం జరిగింది. దానికి మేము కృతజ్ఞతగా ఈరోజు పరకాల పట్టణంలో మేము పాలాభిషేకం నిర్వహించినాము. అదేవిధంగా.